ప్రభువు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానము యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. యెహోషువ మూడు ఐదు. Today's God's promise, the Lord will do wonders among you. Book of Joshua chapter three verse five. May God bless you. దేవుడు మిమ్మను దీవించును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? క్రమముగా దేవుని వాక్యమును చదువుతున్నారా? సమయం దొరికిన కొలది దేవుని సన్నిధిలో నశించిపోయే ఆత్మల కొరకు, సంఘముల కొరకు, సేవకుల కొరకు, సేవలో ఉన్నవారి కొరకు మానక ప్రార్థన చేస్తున్నారా? దేవుని రాకడ ఎంతో సమీపంగా ఉంది. మనము సిద్ధపడి అనేకులను సిద్ధపరచాలి అని ప్రభువు కోరుతూ ఉన్నాడు. అందుచేత ప్రభు మనలను ప్రేమించి మనకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం, ఈ వాగ్దానాన్ని మనము చేపట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించిన యెడల దేవుడు నిశ్చయముగా మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకి జవాబు దయచేస్తాడు. మన మధ్యలో, మన కుటుంబంలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేస్తాడు. అలాగున ప్రభు మనకి సహాయపడునుగాక. మేము మీ కొరకు, మీ కుటుంబం కొరకు, మీ బిడ్డల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు మానక మేము ప్రార్థన చేస్తాం. మీరు కూడా ప్రార్థనలు ఏకీభించండి, తెలియని వారికి తెలియచేయండి. మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు కూడా తెలియపరచాలి అని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. అలాగున ప్రభు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. అందరికీ ప్రైజ్ the lord. ప్రార్థన. ప్రేమగల పరలోకపు తండ్రి, కృపయు కనికరము సమాధానము గల దేవ, ఎన్నడు మారని మార్పు చెందని మాట తప్పని దేవ, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవ, దైవజనుడు భక్తసింగ్ గారి దేవ, మీ పాదములకు స్తోత్రాలు. మా ప్రభా, మీరు మాకు అనుగ్రహించిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభువా, సహాయం చేయండి, కనికరించండి, కృప చూపించండి, మేలుకై జ్ఞాపకం చేసుకోమని మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. దయగల ప్రభువా, మీరే ప్రతి ఒక్కరిని కనికరించు. వృద్ధాప్య బలహీనతలు ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. పడకల మీద ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్యాలతో బాధపడుచున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభు, ఆర్థిక ఇబ్బందుల్లో గుండా వెళుతున్న వారందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. మా ప్రభువా, మీరే సహాయమును చేయండి. North America, South America, Europe, Africa, Asia, Australia కొరకై ప్రార్థన చేస్తున్నాం. గల్ఫ్ కంట్రీస్ కొరకు, అరబ్ కంట్రీస్ కొరకు, కమ్యూనిస్ట్ దేశాల కొరకు, ఉక్రెయిన్ కొరకు, మణిపూర్ కొరకు, ప్రయాణాలు చేస్తున్న వారి కొరకు, గృహ నిర్మాణాలు ఉన్న వారి కొరకు, వివాహములు కాని వారి కొరకు, సంతానము లేని వారి కొరకు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. సమస్యలో ఉన్న వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. చిన్నపిల్లలు, యవనస్తులు, విడోస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మీ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రమోషన్ లేని వారి కొరకు మా ప్రభా మరి మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, చిన్నపిల్లల, యవనస్తులు, విడోస్ కొరకు, గృహ నిర్మాణాలు ఉన్నవారి కొరకు, గోరంట్ల ఫ్యామిలీ మెంబర్స్ కొరకు, మా ప్రభా సోదరి రాణి సిస్టర్ కుటుంబం బిడల కొరకు మా తండ్రి మీరే జ్ఞాపకం చేసుకునండి. మా తండ్రి సహోదరి సలోమి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మరి సహోదరి చేసే పరిచర్యను దీవించు. Gospel ministry, door door ministry ప్రభా పరిచర్యను దీవించు. All God servants and elders and deacons and believers and churches, political leaders కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా ప్రభా మీరే జ్ఞాపకం చేసుకునండి. మా ప్రభా సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు, బోధకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ కొరకు, seven point eight billion population కొరకు, అనాథులైన దిక్కులేని పిల్లల కొరకు, మిలిటరీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయల తండ్రి, మరి బ్యూలాలో ఉన్నటువంటి ప్రభా మరి పరిశుద్ధుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభా కనికరించుము, సహాయమును చేయండి. ప్రభా మరి చిన్నపిల్లలు, యవనస్తులు, మా తండ్రి సహోదరులు, సహోదరీలు, వృద్ధాప్య బలహీనతలు ఉన్నవారు, అనారోగ్యాలతో బాధపడుతున్నవారు, ఉద్యోగాలు లేనివారు, ఆర్థిక ఇబ్బందులు గుండా వెళ్తున్నవారు, ప్రభా మరి ఆయా డ్యూటీస్లో ఉంటున్న వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి మరి రక్షాపురంలో ఉన్నటువంటి మరి తండ్రి బ్యూలా ప్రార్థనా మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు పేరు పేరు వరుసన వారిని దీవించి ఆశీర్వదించి బలపరిచి వారి అవసరాల అక్కర్లన్నీ తీర్చి మీరే మీ రాకడ కొరకే ప్రతి వారిని సిద్ధపరిచి నడిపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. మా ప్రభా, మరి వరమని బెంజమిన్ ఆంటీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దాసురాలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలాన్ని దయచేయండి. దాసురాలను దీవించు. మరి మీ దాసురాలకు ఇచ్చిన కుమారులు, కుమార్తెలు, మనవలు, మనవరాండ్రులు, సంతానాన్ని మీరు పేరు పేరు వరుసను దీవించమని ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. దయగల ప్రభా, సో దేవుడి కుమార్తె ఎస్తేరుకు మంచి ఆరోగ్యం దయచేయండి. డాక్టర్ నోవన్న, డాక్టర్ కృష్ణయ్యన్న, మోహన్ అన్న, మా ప్రభా కుటుంబం బిడల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా తండ్రి సహాయమును చేయండి. దానియేలు ఎఫ్రాయిం అన్న కుటుంబం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. కాంతక్క ఆరోగ్యం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా తండ్రి మీరే సహాయం చేయండి. అనిల్ ఫిలిప్ అన్న కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. కె రాజు అన్న కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మోహన్ రాజు బ్రదర్ కుటుంబం బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. విజయలక్ష్మి సిస్టర్ కుటుంబం బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. శ్రీకాళహస్తి బెతస్త పరిశుద్ధులు, కడప బేతేలు పరిశుద్ధులు, మలక్పేట హోరే పరిశుద్ధుల కొరకు, పెనియలు, ఏలిం, షాలేం, బేతనియా, బేతేలు, కర్మేలు, గిల్గాల్, సేన అమర్పేట, సేన బడంపేట కొరకు ప్రార్థన చేస్తున్నాం. జి రాజు అన్న ఆరోగ్యం కొరకు, పరిచర్య కొరకు, హెబ్రోన్ కొరకు, జహోషమ, చెన్నై ఫిలిప్ అంటే ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. రాజకుమార్ అక్క ఆరోగ్యం కొరకు, అర్పణ స్టడీస్ కొరకు, మా ప్రభా మధు బ్రదర్ ఆరోగ్యం కొరకు, పిల్లలు చదువులు భవిష్యత్తు కొరకు, మా తండ్రి పద్మరావు అన్న ఆరోగ్యం కొరకు, హెబ్రోన్లో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన మీరు దీవించు. లేట్ శారం అంటే కుమారులు, కుమార్తెలు, మనవలు, మనవలు సంతానాన్ని దీవించు. మా ప్రభా చంద్రబాబు అన్న కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనండి. రాజవర్ధన్ బ్రదర్కి మంచి ఆరోగ్యం దయచేయండి. గృహ నిర్మాణాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సోదరి జ్యోతి కుటుంబం బిడల కొరకు, రాబిని కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. యేస్మాన్ అక్కకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలాన్ని దయచేయండి. మా ప్రభా కుటుంబ సభ్యులందరినీ దీవించు. రజనీ సిస్టర్ కావాల్సిన ఆరోగ్యం దయచేయండి. శుభలక్ష్మి అక్క కావాల్సిన ఆరోగ్యం దయచేయండి. కుటుంబాన్ని దీవించు. టి ప్రసాద్ బ్రదరు కుటుంబాన్ని దీవించు. మా ప్రభా రాకేష్ బ్రదర్ పరిచర్యను మీరు దీవించు. మా ప్రభా రాధక్క కొరకు, మార్తా సిస్టర్ కొరకు, సహార సుశీలక్క పోలవాయి కొరకు, సరోజిని దేవ కొరకు, బ్యూలా భాస్కరన్న కొరకు, ఏసన్ అంకుల కొరకు, శరత్ కొరకు, మా ప్రభా వర్ధని సిస్టర్ ఆరోగ్యం కొరకు, కుమారుని ఆరోగ్యం కొరకు, సోడు ప్రసాద్ అనే పిల్లలు జ్ఞాపకం చేసుకోనండి. తన కుటుంబాన్ని దీవించు మా ప్రభా, సహాయం చేయండి. యెరూషలేము యొక్క క్షేమం కొరకు, ఇజ్రాయెల్ కంట్రీ కొరకు, సార్వత్రిక సంఘం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభా లోబడిన పిల్లలు, తిరుగుబాటు చేయవారు, అవిధేయులైన వారందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. రేచల్ అక్క కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభా మీరే జ్ఞాపకం చేసుకునండి. కుటుంబ సభ్యులను పేరు పేరు వరుసను దీవించు. జీటంకుల కుమార్తె డోర్కస్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబం బిడ్డలను దీవించు. ఇదను ఎవరైతే బర్త్డేలు, వెడ్డింగ్ యానివర్సరీలు, మ్యారేజెస్, రిసెప్షన్స్ కలిగి ఉంటున్నారో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. సోదరి కరుణ పురుషోత్తం గారి కుటుంబం బిడ్డల కొరకు, సన్ని రక్షణ మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం. కేజీఆర్ ఆరోగ్యం కొరకు, జసింత ఆరోగ్యం కొరకు, మా ప్రభా లేట్ సరోజిని మోహన్ రావు గారి కుమారులు, కుమార్తెలు, మనవల, మనవరాళ్ళ సంతానాన్ని పేరు పేరు వారసును దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా మరి స్టేట్స్లో ఉన్న ఫ్యామిలీస్ అన్నిటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సేవకుల కొరకు, సంఘాల కొరకు, యూత్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభా ఎస్కే ప్రేమ్ కుమార్ అన్న, అనిల్ పాలన, శీలక్క కొరకు, మోజెస్ బ్రదర్ కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం. మా ప్రభా సోదరి వనితా సిస్టర్కి మంచి ఆరోగ్యం దయచేయండి. మా తను కనికరించం. డోర్కస్ మంచి ఆరోగ్యమును దయచేయండి. మా ప్రభా మీరే జ్ఞాపకం చేసుకోనండి. మా ప్రభా కర్పగం సిస్టర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మంచి ఆరోగ్యం దయచేయండి. మా ప్రభా మాణిక్యం ఒక మంచి ఆరోగ్యం దయచేయండి. మా తండ్రి కృప చూపించండి. మీ నామాన్ని మాయం తెచ్చుకోనండి. వసంతక్క మా ప్రభా మంచి ఆరోగ్యమును దయచేయండి. మా ప్రభా కృప చూపించము. వారి యొక్క కుమార్తె మరి సిఫ్రా తన్ని మరి కుటుంబం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయమును చేయండి. దయగల పరలోకపు తండ్రి, ఇట్లు హోరేబులో మా ప్రభా మన వారిని జ్ఞాపకం చేసుకోనండి. బ్యూలాలో ఉన్నటువంటి పెద్ద సహోదరుల కొరకు, సహోదరుల కొరకు, మా తండ్రి చిన్నపిల్లల కొరకు, యవనస్తుల కొరకు, మా తండ్రి విడోస్ కొరకు, ఆయా అవసరాల్లో ఉన్న వారందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరే సహాయమును చేయండి. పేరు పేరు వారసును దీవించమని, మీరు ఆకడ కొరకే సంఘాన్ని నన్ను మమ్మలను సిద్ధపరచమని, మేలుకే జ్ఞాపకం చేసుకోమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ స్తుతివందనం చెల్లించి యేసు ప్రభు మా రక్షకుని పేరిట ప్రార్థించి స్తుతించి వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మేము మీ కొరకై ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. అందరికీ ప్రైజ్ the lord. Shalom.